క్రీస్తునందు ప్రియమైన కృపావార్త ప్రేక్షకులకు యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన శక్తిగల నామమున ఈ ఉదయకాల శుభాలు అందిస్తూ ఉన్నాం. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, కృప వెంబడి కృప మీకు కలుగునుగాక. ఆమెన్. ఈరోజు కృపావార్త వినకముందు ప్రార్థన చేసుకొని ఈ కృపావార్తను మనం ధ్యానం చేద్దామండి. లైవ్లో చూస్తున్న వారందరూ కూడా ప్రభు రాత్రి అంతా మనల్ని క్షేమంగా కాపాడి మరొక నూతన దినమున మనల్ని ఆయన సన్నిధిలో చేర్చి చక్కగా ఈ కృపావార్త వినే భాగ్యాన్ని ప్రభు మనకు దయచేసినందుకై ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడుతూ ప్రార్థన చేసుకొని కృపావార్త విందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగలిగిన మా దేవ, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. ఈరోజు ఈ కృపావార్త ద్వారా మీ మాటలు వినే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకై స్తోత్రాలు. గడిచిన రాత్రి మీరు ఇచ్చిన విశ్రాంతికై స్తోత్రాలు. ఈ ఉదయమునే లేచి మీ మాటలు వినుచూ ఉండగా మీ మాటలో ఉన్న శక్తి, ధైర్యము, ఆదరణ మాకు దయచేయండి. ఉదయకాలం మీ కృపావార్త చూస్తున్న నీ ప్రజలందరినీ మీరు దర్శించి దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే. మట్టితోనే మామునేల మానవులుగా సృజించెను. ఈటి శక్తో దౌ ప్రభున్మే మేచుగా మది నేంతుమో. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే. ఏరి తోడు లేక మమ్ము సర్వేశ్వరుడు సృష్టించెను. దారునింద నొక్కడే మా దైవమని పూజింతుమో. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే.
పుట్టగీతం చేయదానై అట్టి దేవుని శక్తిని బతుగాలో కస్తులారా ప్రస్తుతింపరే భక్తిని భీకరుండ మా యెహోవా పీఠమెదుట కూడరే మేటి సంగీ తాంబులపై మింటనారవ మందను చాటరేవే వేలనోల సన్నుతుల్ ప్రభు వందను భీకరుండ మా యెహోవా పీఠమెదుట కూడరే మిక్కిలి కష్టంబులతో మీతికిని పా పొందను దిక్కులేని గొర్రెలాట్లు తిరుగ చేర్ప మందను భీకరుండ మా యెహోవా పీఠమెదుట కూడరే.
ఈరోజు మన ధ్యానము కొరకై జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు నేను చదువుతున్నానండి. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవేమాత్రపు దానవు, నీవు చదును భూమి వగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును. దేవుడి మాటలు మనందరి మేలు నిమిత్తమై దీవించునుగాక. చెప్పండి నాతో కలిసి ఈ మాటలు. శక్తి చేతనైనను చెప్పాలి, మీరే చెప్పాలి. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనేది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కృపావార్త చూస్తున్న దేవుని ప్రజలారా, శక్తి చేత కాదు, బలము చేత కాదు, దేవుని ఆత్మ ద్వారానే ఈరోజు మీరు తలపెడుతున్న కార్యాలు సఫలమగునుగాక. మీకు విరోధంగా రూపించబడిన ప్రతి ఆయుధము యేసునామములో చదును చేయబడునుగాక, యేసునామములో చదును చేయబడునుగాక. ఆ రోజు జెరుబ్బాబెలుతో దేవుడు చెప్పిన మాటలు, దేవుని మందిరాన్ని కట్టించడానికి వారు ముందుకొస్తే వారు అడ్డగించే వాళ్ళు కూడా బయలుదేరారండి. అప్పుడు ప్రజలు, దేవుడు తన ప్రజలతో మాట్లాడిన మాట, శక్తి చేత కాదు, బలము చేత కాదు, జెరుబ్బాబెలును అడ్డగించు ఓ గొప్ప పర్వతమా, నీవు చదును చేయబడుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని ప్రజలు కేకలు వేశారంట. ఈరోజు ఈ మాటలు వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ కార్యాలు మీరు తలపెడుతున్నారో ఆయన సన్నిధిలో, ఏ వ్యాపారాలు తలపెడుతున్నారో, ఏ శుభకార్యాలు మీరు తలపెడుతున్నారో, మీరు తలపెట్టు కార్యాలన్నీ నా ప్రభు వాటిని ఆశీర్వదించునుగాక. మీ ఆరోగ్యాలకు ఆయన దీవెన కలుగజేయునుగాక. ఆ ఆరోగ్యాన్ని అడ్డగించేదైనా, మీ ఆర్థిక వృద్ధిని అడ్డగించేదైనా, అది ఏ గొప్ప పర్వతమైనా యేసునామములో అది చదును చేయబడునుగాక, చదును చేయబడునుగాక. మీకు కృప కలుగునుగాక, మీకు కృప కలుగునుగాక. దేవుడు ఈరోజు మీ కార్యాలు సఫలం చేయబోతున్నాడు. దేవుడు ఈరోజు మీ కార్యాలు ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు ఈరోజు మీ పట్ల ఆయన గొప్ప కార్యము జరిగించునుగాక. ధైర్యంగా ఉండండి. ఆ రోజు జెరుబ్బాబెలు నాకు ప్రత్యక్షమైన దేవుని మాటలు ఈరోజు ఉదయకాలం మీకే, మీ కొరకే. శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా ఇది జరుగును. దేవుని ఆత్మ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. భయపడబాకండి, దిగులు పడబాకండి. ఏ విషయాల కోసం మీరు ఎదురు చూస్తున్నారో నా ప్రభు మీ పట్ల గొప్ప కార్యములు చేయనుగాక. ఆనాడు చెరలో నుంచి బయటకు వచ్చిన ఇశ్రాయేలు చెప్పినట్టుగా యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. మన దేవుడు ఎవరో తెలుసండి, గొప్ప కార్యాలు చేయవాడు. అదే దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంది, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేసేదారు. మన దేవుడు గొప్ప దేవుడు కాబట్టి ఆయన బిడ్డలంగా మనం కూడా గొప్ప కార్యాలు చేయాలి. మీరు పని పూనుకోండి, మీరు ఈరోజు ప్రారంభించండి. ఏ పనుల కోసం మీరు ఎదురు చూస్తున్నారో, మిమ్మల్ని అడ్డగించేది ఏదైనా, మీకు విరోధంగా లేస్తుంది ఏదైనా, అది చదును చేయబడును గాక, అది చదును చేయబడును గాక. మీకు కృప కలుగును గాక, మీకు కృప కలుగును గాక. దేవుడు మీ జీవితాల్లో కృపా కార్యాలు జరిగించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక, మీకు ఆయురారోగ్యములు దయచేయను గాక. మీరు తలపెట్టు ప్రతి శుభకార్యం, ప్రతి వ్యాపారం, ప్రతి కార్యం నా దేవుడు సఫలం చేసి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తానండి. అలాగే కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, దయగల దేవా, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ ద్వారా నీది జరుగును. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏ పాటి దానవు, అది చదును చేయబడుతుందని చెప్పారు కదా. ఈరోజు మా బిడ్డలు ఏ కార్యాల కోసం తలపెడుతున్నారో, ఏ విషయాల కోసం ఎదురు చూస్తున్నారో వారి పట్ల కార్యాలు సఫలం చేయండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలు మిక్కిలి దీవించి, కార్యాలు దీవించి ఆశీర్వాదకరంగా చేయమని ఈరోజు వ్యాపారాలు తలపెడుతున్న వారు, కార్యాలు ప్రారంభిస్తున్న వారు, తండ్రి శుభకార్యాలు జరుపుకుంటున్న వారు, వారి జీవితాల్లో వారికి ఎదురవుతున్న పర్వతాలు మీరు చదును చేసి అది చదును భూమిగా మార్చి బిడ్డలను ఆశీర్వదించమని, నీ గొప్ప కార్యాల చేత నీ బిడ్డలను ఆశీర్వదించి మీ కృప, మీ కృప, కృప కలుగునుగాక.
ఈ లైవ్ లో పాల్గొన్న వారందరికీ కృప కలుగునుగాక. చూస్తున్న వారందరికీ కృప కలుగునుగాక. మీ కృప వెంబడి కృపతో నీ బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానములు ఈ మాటలు విన్న ప్రతి బిడ్డకు ఈ దినమంతటికి నా ప్రభు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.